ఇంతసేపు మమ్మల్ని చూపింది, ఇప్పుడు చూడు ప్రియాంశిని కాసేపు ఆట పట్టిద్దాం, ఓకేనా? ఇది ఓన్లీ ఫ్రాంక్ మాత్రమే, పిల్లల్ని భయపెడదామని కాదు. సో ప్రియాంశిని ఇప్పుడు చూ చూద్దాం ఎట్లా చేస్తుందో. చూడండి, ఇంత పెద్ద కర్రతోటి నన్ను అయితే చిత్తుక బాధింది అన్నమాట ఇంతసేపు. ఏయ్ అగోగోగో, ఇప్పుడు ఎట్లా చేస్తుందో నేను కూడా చూస్తా ఇక. అగో అగో అరే ఇప్పుడు మనం చేద్దాం అటాచ్. ఎక్కడి ఇప్పుడు నన్ను కొడతావా? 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 ఎట్లా చేస్తుందో చూస్తుర్రు కదా, ఎయిట్ అది. Bye bye.